Hello hi guys, welcome back to my YouTube channel friends. So ఈరోజు సంక్రాంతి స్పెషల్ డే టూ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. సో డైలీ రొటీన్ అనమాట. మార్నింగ్ లేవగానే ముగ్గు వేయడం అయితే అయిపోయింది మాది కంప్లీట్. దీనికి కూడా ఒక టూ అవర్స్ పట్టింది. ఇది అవ్వగానే నేను మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి నా డైలీ డ్రై ఫ్రూట్స్ అయితే తినేసాను. అండ్ నెక్స్ట్ అలాగే ఇంట్లో వాళ్ళ కోసం టిఫిన్ చేసేసాను. సో గుంట పొంగనాలు చేస్తున్నాను. టిఫిన్ గుంట పొంగనాలు అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం. ఈ టిఫిన్ మీకు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. ఈ గుంట పొంగనాలను మీరు చట్నీతో తింటారా, మామిడికాయ పచ్చడితో తింటారా అనేది కూడా కామెంట్ చేయండి. మ్యాంగో చట్నీ అయితే చాలా బాగుంటుంది ఇందులోకి. సో మా ఇంట్లో సామాన్లు అయితే ఎలా ఉన్నాయో అలాగే ఒరిజినల్గా చూపిస్తున్నాను. సో అందరి కోసం టిఫిన్ అయితే రెడీ చేసేసాను నేను. టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయి అందరం తినేసిన తర్వాత సో ఈరోజు సంక్రాంతి, ఈరోజు కూడా పండగ కాబట్టి డే టూలో సో ఈరోజు ఇంట్లో స్పెషల్గా నాటుకోడి కర్రీని అయితే చేస్తున్నాం మేము. సో దానికోసం కోడి చూసారు కదా ఎలా మంటలో ఎలా కాపుతామన్నమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కోడిని కట్ చేసిన తర్వాత ఇలా మంటలో కాపడం వల్ల కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే నాటుకోడిని మొత్తం మంటలో కాపేసి నీట్గా చేసి హెయిర్ లేకుండా మొత్తం కట్ చేసేసి మా డాడీ మా మమ్మీకి అయితే ఇచ్చేసాడు. సో మా మమ్మీ ఇప్పుడు వాటిని పీసెస్గా కట్ చేస్తుందన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. పసుపు రాసి ఇలా కాపడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది నాటుకోడికి అయితే. నెక్స్ట్ అయితే మా మమ్మీ వీటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేస్తుందన్నమాట. కొందరు ఈ నాటుకోడిని చికెన్ షాప్కి తీసుకెళ్ళి క్లీన్ చేయించుకొని తీసుకొస్తుంటారనమాట, కట్ చేయడం రాక. సో దానికంటే ఇలా మనం ఇంట్లోనే పొయ్యి మీద కాపుకొని సో నీట్గా ఇలా కట్ చేసుకోవడం అయితే చాలా మంచిదన్నమాట. చాలా టేస్ట్ కూడా వస్తుంది ఇలా పొయ్యి మీద కాల్చడం వల్ల అయితే. సో ఇలా నాటుకోడిని కట్ చేయడం రావడం కూడా నా దృష్టిలో గ్రేటే అన్నమాట. జనరల్గా అయితే సిటీలలో ఉండే వాళ్ళకి నాటుకోడి గురించి తెలియదు. సో ఎక్కువగా తినరు కూడా అక్కడ వాళ్ళనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే. సో కామన్గా ఊర్లలో ఉండే వాళ్ళకైతే నాటుకోడి బాగా తెలుసు అన్నమాట. సో ఇలా సిటీలలో నాటుకోడి గురించి తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి ప్రత్యేకంగా. సో ఊర్లలో ఉండి ఇలా నాటుకోడి గురించి దాని టేస్ట్ గురించి తెలిసిన వాళ్ళైతే నాకు కింద కామెంట్ చేయండి.
ఎవరికైతే నాటుకోడి పులుసు గురించి తెలియదో సో వాళ్ళైతే ఒక్కసారి దీన్ని ట్రై చేసి చూడండి, జన్మలో మర్చిపోరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ అయితే నార్మల్ చికెన్ అయితే అస్సలు పనికిరాదు దీని మీదకైతే, అంత బాగుంటుంది. సో మీరు మళ్ళీ మళ్ళీ ఇదే తినాలని అనుకుంటారు. సో ఎవరెవరికైతే దీని గురించి తెలియదో సో నెక్స్ట్ సంక్రాంతికి ఖచ్చితంగా తెప్పించుకొని తినడానికైతే ట్రై చేయండి. నాకైతే చాలా చాలా ఫేవరెట్ అయితే నాటుకోడి పులుసు అండి. సో మీకు నాన్ వెజ్ ఐటమ్స్లో ఏది ఫేవరెట్ అనేది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే నాటుకోడిని కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా రిస్క్ ఉంటుంది ఇది కట్ చేయడంలో, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో అది కట్ చేయడం అయిపోగానే వెంటనే కర్రీ చేసేసాను. అండ్ ఇంకొక పక్క అయితే బగారా రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను పోపు. నాటుకోడి పులుసు అయితే చాలా హెల్తీ అండ్ టేస్టీ అండి. సో చాలా వరకు అయితే దీంట్లోకి రాగి సంకటి ముద్ద ఇలా చేసుకుంటూ ఉంటారు. సో మాకైతే ఇలా రైస్లోకే నాకు చాలా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే ఉడికేలోపు మా ఇంటి వెనకాల ఒక రేగి చెట్టు పెంచుతున్నాం అనమాట, రేగిపళ్ళ చెట్టు. సో వాటిని తీసుకురావడానికైతే నేను వెళ్ళాను. చాలా ఉన్నాయన్నమాట. ఇది సీజన్ కాబట్టి చాలా చాలా వస్తున్నాయి రేగిపళ్ళు అయితే. సో ఈ చెట్టును చూడగానే మీకు మీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయని అనుకుంటున్నాను. రోజు ఇలా మా చెట్టుకు ఉన్న రేగిపళ్ళను తెంచుకొని తీసుకొని రావడం అయితే నాకు అలవాటు. సో పండినవి పండినట్టుగా డైలీ ఇలా తె తెంచుకొని తీసుకొస్తుంటాను నేనైతే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి మా చెట్టు అయితే, యమ్మీగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు జనరల్గా అయితే ఇవి దొరకడం లేదు, మార్కెట్లో చూస్తున్నాను నేనైతే. నా చిన్నప్పుడు అయితే చాలా దొరికేవన్నమాట.
రేగిపళ్ళ చెట్టు పక్కనే అయితే మేము ఇలా చిక్కుడు తీగ వేసేసామన్నమాట. సో ఇదంతా చిక్కుడు చెట్టు ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు కూడా కాసాయి చూడండి. సో ఇది సీజన్ కాబట్టి సో చాలా పూత వేసింది. ఇదంతా పెద్దగా పారిందనమాట తీగ మొత్తం. మందులు కొట్టకుండా ఇలా మన ఇంట్లో ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే ఇలా కూరగాయలు ఆకుకూరల్ని పెంచుకొని అవే వండుకొని తినడం వల్ల అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాం మనము. సో రేగిపళ్ళు అయితే తెంచడం అయిపోయింది. సో ఈలోపు కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. రైస్ రెడీ అయిపోయింది. కర్రీ ఇంకా టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది, నాటుకోడి పులుసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో చెప్పండి గైస్. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను తినడం కోసం అయితే, ఫుల్ ఆకలిగా ఉందన్నమాట. సో వెంటనే పెట్టేసుకొని తినేసాను నాటుకోడి పులుసుతో. సో అంతే అండి ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.